ఏ రేపు శామ్ మూవీ ఖుషి రిలీజ్ వెళ్దామా?
వెళ్దాం. రెక్లైనర్ అయితేనే వస్తా.
అబ్బో, బడ్జెట్ హెవీ అయిపోయిద్ది, నార్మల్ దానికి వెళ్దాం.
నార్మల్ టికెట్ అయితే నాకు బ్యాక్ పెయిన్ వచ్చేసద్ది. 3 అవర్స్ మూవీ అలా చూడాలంటే. రెక్లైనర్ అంటే కంఫర్ట్గా చూడొచ్చు.
అయినా ఈ ఏజ్లోనే బ్యాక్ పెయిన్ ఏంటి? నేను ఒక ఆవిడ గురించి చెప్తే మీరు షాక్ అయిపోతారు తెలుసా?
ఆవిడకి ఎంత ఏజ్ ఉంటుంది?
110 ఇయర్స్.
110 ఇయర్సా?
మరి ఆవిడ ఇప్పుడు కూడా ఎంత హెల్తీగా ఉందో తెలుసా? మీరు ఆవిడ గురించి తెలుసుకోవాలంటే మనం ఖచ్చితంగా ఆమె ఎక్కడున్నారో అక్కడికి వెళ్ళాల్సిందే. మనం మంగళగిరికి వెళ్ళిపోదాం పదండి.
మీరు ఆ 110 సంవత్సరాల బామ్మను చూడాలనుకుంటున్నారా? అయితే మనం ఇప్పుడు మంగళగిరి వెళ్లాల్సిందే. ఆ బామ్మ ఎక్కడ ఉంటుందో తెలుసుకోవాలన్న ఆసక్తి పెరిగిపోతుందా? ఓకే ఓకే, మంగళగిరి కొత్త బస్టాండ్ దగ్గర బాగోతుల వారి వీధిలోకి వెళదాం. అక్కడే ఆ బామ్మ ఇల్లు. ఇక్కడే సుమారు 60 సంవత్సరాల నుంచి నివాసం ఉంటున్నారు. ఆ బామ్మ పేరు శ్రీ భాష్యం విజయలక్ష్మి. ఆమెకు నలుగురు కుమార్తెలు, ఒకే ఒక్క కుమారుడు. కుమార్తెల్లో ఒకరు చనిపోగా ప్రస్తుతం ముగ్గురున్నారు. ఇద్దరు కుమార్తెలు ఏలూరు దగ్గరలో ఉంటారు, ఒకరు కాజాలో ఉంటారు. అసలు ఈ బామ్మ పుట్టిల్లు తెనాలి దగ్గర కట్టేవరం. బామ్మ మాత్రం కుమారుని దగ్గరే ఉంటుంది. బామ్మ పెద్ద కుమార్తె కూతురిని కొడుకుకి చేసుకోవటం వల్ల ఒక విధంగా చెప్పాలంటే కోడలు కూడా మనమరాలే అయింది. ఈ 110 సంవత్సరాల్లో కుమార్తెల వైపు 4 తరాలు, కొడుకు వైపు 3 తరాల వారిని బామ్మ చూడడం అద్భుతం. ఈమె ఆరోగ్య రహస్యం ఏంటో తెలుసుకుందాం. నిరంతరం ఆమె ఏదో పని చేసుకోవటమే ఆరోగ్య రహస్యంగా చెప్తారు. ఇప్పటికీ బీపీ, షుగర్, కంటి చూపు, ఇతరత్ర ఆరోగ్య సమస్యలంటూ ఏమీ లేవు. టాబ్లెట్ వేసుకోవటం అనేది బామ్మకు తెలియదు.
సూర్య నమస్కారం చేసుకునే ఎవరికైనా హెల్త్ ప్రాబ్లమ్స్ మ్యాక్సిమం తక్కువగా ఉంటాయి. అదొక రీజను. ఈవెన్ ఆమెకి షుగర్ కానీ, బీపీ కానీ, అలసట పడడం కానీ అయ్యేమి కనపడవు అనమాట. జస్ట్ ఆమె కామ్గా ఆమె పని ఆమె చేసుకుంటుంది. ఇంతవరకు వస్తే మామూలుగా సీజనల్ ఫీవర్స్ వస్తాయి కదా సీజన్స్లో, అవి కామన్, ఎవ్రీ హ్యూమన్ కామన్ కదా. అలాంటి ఫీవర్స్ తప్ప మిగతా ఏమి మ్యాక్సిమం ఇంతవరకు ఏమి హెల్త్ ఇష్యూస్.
90వ సంవత్సరం వరకు కూడా సూదిలో దారం ఎక్కించిందంటే ఆమె చూపు ఏ విధంగా పనిచేస్తుందో అర్థం చేసుకోవచ్చు. ఇప్పటికీ తన పనులు అంటే బాత్రూమ్ దగ్గర నుంచి అన్ని తానే చేసుకుంటుంది. ఈ మధ్య కాలంలో కొంచెం కూర్చుని లేచేటప్పుడు కొంత సపోర్ట్ తీసుకుంటుందని వారి కుటుంబ సభ్యులు తెలిపారు. అంతేకాదండి, బామ్మకు కళారంగంలో కూడా ప్రావీణ్యత ఉందట. బొమ్మలు, అల్లికలు, పెయింటింగ్ ఇలా ఖాళీగా ఉన్న సమయంలో చేస్తుందని చెప్పడం ఆశ్చర్యాన్ని కలిగించింది. టీవీలో వార్తలు, సీరియల్స్ చూస్తుందట.
ఒకవేళ టైంకి టీవీ పెట్టకపోతే ఊరుకోదని కొడుకు కరుణాకర్ చెప్పారు. బామ్మ మనకు ఏదో చెప్తున్నప్పటికీ మనకు సరిగా అర్థం కావటం లేదు. అయితే బామ్మ కుమారుడు ఆమె ఏం మాట్లాడుతుంది వివరంగా చెప్పారు.
అసలు ఇప్పుడున్న జనరేషన్లో పేరెంట్స్ని ఇంట్లో ఉంచుకోవడం ఇబ్బందిగా ఫీల్ అయిపోయి అసలు కన్న తల్లిదండ్రులని కూడా ఓల్డేజ్ హోముల్లోకి పంపించి ఇట్లాంటి దారుణమైన స్థితికి మనం వచ్చేసాం. అట్లాంటి వాళ్ళకి అసలు సొసైటీకి మీరేం చెప్పాలనుకుంటున్నారు?
అది మన సంస్కృతి కాదమ్మా. ఇది మంగళాద్రి క్షేత్రం, పానకాల లక్ష్మీనరసింహస్వామి సన్నిధి అనమాట. మేము ఇక్కడికి వచ్చి 60 సంవత్సరాలు అవుతుంది. నేను పుట్టంగానే ఇక్కడికి వచ్చేసారు, ఇల్లు ఏర్పాటు చేశారు నాన్నగారు. ఇక్కడ నివాసంగా ఉంటున్నాం. నలుగురు ఆడపిల్లల తర్వాత నేను పుట్టానన్నమాట. అతి గారాబంగా చూసుకుంటున్నారు నా తల్లి తండ్రి. అట్లానే నా తల్లిని కూడా నవమాసాలు మోసి కన్నది కాబట్టి మాతృత్వం అన్నమాట. అది మన కనీస ధర్మం అన్నమాట. వాళ్ళని చక్కగా చూసుకోవాలి. అంతేగాని వాళ్ళని తీసుకెళ్ళి అనాథ ఆశ్రమంలో పెట్టడం అదన్నది సంస్కారం కాదనమాట.
మీరు ముని మనవడు అయ్యుండి మీరు గ్రాండ్ గ్రాండ్ పేరెంట్ని చూస్తున్నారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది? అంటే మీ ఎక్స్పీరియన్స్, అంటే మీ ఫ్రెండ్స్కి కూడా కొంతమంది ఇప్పటికీ ఎవరు ఉండకపోయింది, బట్ మీ ఫీలింగ్ ఎలా ఉంది?
నా ఫీలింగ్ అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆమె నుంచి నేనైతే చాలా నేర్చుకున్నాను. ఫస్ట్ ఏంటంటే టైమ్ సెన్స్ బాగా ఉంటుందన్నమాట. టైంకి చక్కగా పొద్దున్నే లేచిద్ది. 6:30, 7కి లేచి ఆమె దినచర్య చేసుకొని పూజ చేసుకుంటుంది.
Daily routine.
ఆమె ఓన్‌గా పూజ చేసుకుంటుంది. దేవుళ్ళని పూజిస్తుంది. ఏమన్నా తాగినా దేవుడికి నైవేద్యం పెట్టి చేస్తుంది. సూర్య నమస్కారాలు చేసుకుంటుంది. అయి బాగా ఇన్‌స్పిరేషన్ అనమాట. ఓకే. మనం గూడా అలా చేసుకుంటే అలా చేసుకోవటం వల్ల కూడా మనకి బ్రీతింగ్ బాగా అవుతుంది. హెల్తీ ఫుడ్ డైజెషన్ బాగా అవుతుంది. ఈవెన్ గాడ్ నమస్కారం మిల్క్ ఏమన్నా పెడితే ఏదో సంథింగ్ అపనమ్మకంగా ఉంటారు అందరూ.
But scientific reasons కూడా
but సైంటిఫిక్ రీజన్స్ ఉన్నాయి. అలా హీట్ హీట్ కొంచెం మాయిశ్చర్ పైకెళ్ళటం వల్ల గానీ కొంచెం కూల్ అవుద్ది. తర్వాత ఆమె నుంచి నేను చాలా నేర్చుకున్నాను. ఈవెన్ మా ఫ్రెండ్స్ ఎవరన్నా ఉన్నా, వాళ్ళ గ్రాండ్ పేరెంట్స్ ఎవరన్నా వచ్చినా, మీ నానమ్మకి 110 ఇయర్సా?
Lucky.
How he is ఎలా ఫుడ్ ఎలా తీసుకుంటుంది? ఫుడ్ ఎలా ఉంటుంది? ఆమె దినచర్య ఏంటి? ఇలా అడిగేవాళ్ళు. ఆళ్ళకి ఎక్స్‌ప్లెయిన్ చేసేవాడిని. ఓహ్! మనం కూడా అలా ఉంటే స్ట్రాంగ్‌గా ఉంటాము.
బామ్మను ఆదర్శంగా తీసుకుని మనం కొంచెం ఆహార నియమాలు పాటిస్తే కనీసం 80 ఏళ్ల వరకైనా జీవించవచ్చు. బామ్మ మరిన్ని సంవత్సరాలు జీవించాలని ఆకాంక్షిస్తూ వారి కుటుంబ సభ్యులకు Deeksha Media కృతజ్ఞతలు తెలుపుతూ జయహో బామ్మ.
చూసారు కదా, 110 ఇయర్స్ వచ్చిన తర్వాత కూడా వాళ్ళ తల్లిని కానీ తండ్రిని కానీ ఓల్డేజ్ హోమ్లో పెట్టకూడదు, మనమే చూసుకోవాలి అని మన సంస్కృతి సాంప్రదాయాలను పాటిస్తూ మన విలువలు ఎంత ముఖ్యమో అని చెప్తూ వీళ్ళు మనకి ఎంతో ఇన్స్పిరేషన్గా నిలిచారు. మీరు కూడా మీ తల్లిదండ్రుల్ని గౌరవించి మర్యాదగా చూసుకొని వాళ్ళని చిన్నప్పుడు వాళ్ళు మనల్ని ఎలా అయితే పసిపిల్లల్లాగా చూసుకున్నారో మనం కూడా వాళ్ళని తిరిగి అలాగే చూసుకోవాలి. ఓల్డేజ్ హోమ్లో పెట్టడం ఇవన్నీ మన సాంప్రదాయం కాదు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం please do like, share and subscribe to Deeksha Media.